హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో భాషణలు 473. ఒక భక్తుడు అడుగుతున్నాడు, అరుణగిరి చుట్టూ 3 యోజనాల మేరలో నివసించే వారికి వారు అడిగినా అడగకపోయినా ముక్తి లభిస్తుంది అన్నారు భగవాన్. జ్ఞానం వల్లనే కైవల్యము అని అందరూ ఆమోదిస్తున్నారు. వేదాంత విజ్ఞానం చాలా దుస్సాధ్యమైంది అంటున్నాయి పురాణాలు. కాబట్టి ముక్తి దుర్లభమేను. అయినా సరే గిరి చుట్టూ ఉన్నంత మాత్రాన్ని సులభంగా ముక్తి ఎలా సాధ్యమవుతుంది భగవాన్? అలా ఉంటే చాలా, ఏ జ్ఞానం అక్కర్లేదు, జ్ఞానం వల్లే కైవల్యం అంటున్నారు. మరి వేదాంత విజ్ఞానం చాలా కష్టమైందంటున్నారు, ముక్తి సుదుర్లభము అంటున్నారు, ఎంతో సాధనలు చేస్తే తప్ప పొందలేము అంటున్నారు. అలాంటిది ఈ గుడి చుట్టూ ఉన్నంత మాత్రాన్నే ముక్తి సులభంగా లభిస్తుంది అంటున్నారు. ఎలా సాధ్యమవుతుంది భగవాన్ అని అడిగాడు. మహర్షి అన్నారు, అది నా ఆజ్ఞ అని శివుడే అన్నాడు. మరి ఇక్కడ నివసించే వారికి దీక్షాదుల అవసరం లేకనే ముక్తి దొరుకుతుంది అంతే. శివ ఆజ్ఞ అలా ఉంది, దాన్ని విశ్వసించి దాని దగ్గర ఉండగలిగితే తప్పకుండా వాడు ముక్తుడే. అప్పుడు ఆ భక్తుడు, ఇక్కడ పుట్టిన వారు శివ అనుచరులైన భూత ప్రేత పిశాచాదులని కూడా పురాణాల్లో ఉంది. ఇక్కడ పుట్టిన వాళ్ళు శివుడి యొక్క అనుచరులైనటువంటి భూత ప్రేత పిశాచాదులే అని కూడా ఉంది ఆ పురాణంలో అన్నాడు. అంటే మహర్షుల వారు అదే మాట తిరువాయూర్లు గురించి చెప్పారు. ఇదే మాటని తిరువారూరు గురించి కూడా చెప్పారు. చిదంబరము ఆది క్షేత్రాల విషయంలో కూడా ఇదే చెప్పారు. చిదంబరంలో పుట్టి చిదంబరంలో ఉన్నవారు కూడా ముక్తిని పొందుతారు, వారందరూ కూడా శివగణాలకు చెందిన వారే, అక్కడ పుడతారు, అక్కడ ఉండగలుగుతారు అని చిదంబరాన్ని గురించి తిరువారూరు గురించి కూడా చెప్పారు అన్నారు భగవాన్. అప్పుడు భక్తుడు, అక్కడ పుట్టుక చావులే ముక్తి ప్రదాలు ఎలా అవుతాయి? నాకు ఇది అర్థం అవడం లేదు అన్నాడు. అప్పుడు మహర్షి, దర్శనాదభ్ర సదసి జరణాత్ కమలాలయే కాశ్యాంతు మరణాన్ ముక్తి స్మరణాత్ అరుణాచలం. అంటే అబ్ర సదసి అంటే చిదంబరం. చిదంబర దర్శనమును, తిరువారూరులో పుట్టడమును, కాశీలో మరణించడమును, అరుణాచల అనేటువంటి స్మరణమును, ఇవి నిశ్చయంగా ముక్తినిస్తాయి. తప్పకుండా ముక్తినిస్తాయి. చరణాత్ కమలాలయే అంటే కమలాలయంలో పుట్టడం. కమలాలయం ఎక్కడుందది? హృదయం. కమలాలయం ఏమిటి? హృదయ కమలం కదూ. బయట లోకంలో చూస్తున్నారు మనం. కమలాలయంలో పుట్టుక అంటే కమలాలయం హృదయం. అలాగే అబ్ర సదసి అంటే చైతన్య స్థానం.
చిదంబరం.
ఆ హృదయమే చైతన్యానికి స్థానము. నేను అన్న తలంపు ఉద్భవించే చోటు హృదయమే కదూ.
హృదయమే అమ్మా.
కాశీ, కాశీయే నీ స్వరూపమైన ఆత్మ యొక్క ప్రకాశం. కాశీ అంటే ప్రకాశం, ఆత్మ ప్రకాశము. అరుణాచల స్మరణతో శ్లోకం పూర్తయిపోతుంది. అరుణాచలాన్ని స్మరిస్తే చాలు. దాన్ని అలాగే చూసుకోవాలి కూడాను. చెప్పారంటే అలాగే చూసుకోవాలి. నా హృదయమే కమలాలయం, దానిలో ఉన్నటువంటి అబ్ర సదసి అంటే చైతన్యం. ఆ హృదయంలోనే చైతన్యం, చైతన్యానికి స్థానం నేను అన్న ఒక తెలివి పుట్టడానికి స్థానం నా హృదయమే. కమలాలయమైన హృదయంలో చైతన్యానికి స్థానం ఉంది. ఆ స్థానం అంటే కాశీ అంటే అది ప్రకాశిస్తూ ఉండాలి, అంటే అరుణాచల అని స్మరిస్తూ ఉండాలి. అరుణాచలాన్ని స్మరిస్తూ ఉంటే ఆత్మ ప్రకాశం ప్రకాశిస్తుంది. అది ప్రకాశించడానికి స్థానము హృదయము. హృదయంలో నుంచి చైతన్యం ఉత్పన్నమయ్యి ఆ చైతన్యం అరుణాచల స్మరణతో ప్రకాశిస్తుంది. అంటే భక్తి అవసరం అన్నమాట అన్నాడు అతను. అదంతా మీ దృష్టి మీద ఆధారపడి ఉంటుంది. చిదంబరాన్ని చూసేసి తిరువారూరులో పుట్టి కాశీలో మరణించి అరుణాచలాన్ని స్మరించి ముక్తి పొందగలరు అని ఒకరి దృష్టి. మనం ముక్తి పొందాలంటే చిదంబరాన్ని చూడాలి. చిదంబరం అంటే ఏమిటి? చిత్తే స్వరూపమై ఉన్న ఆకాశం. కమలాలయంలో పుట్టాలి.
హృదయం.
అక్కడ పుట్టి తిరువారూరులో పుట్టి కాశీలో మరణించి అరుణాచలాన్ని స్మరిస్తే ముక్తి అని ఒకరు అనుకుంటారు. అందరూ అలాగే అనుకుంటారు లోకులు. అప్పుడు భక్తుడు, నేను అరుణాచలాన్ని ఎన్ని మార్లో ఎన్ని మార్లో స్మరించాను, కానీ మరి నేను ఎందుకు ముక్తుని కాలేదు అని అడిగాడు. అయితే మహర్షి అన్నారు, దృష్టి మారాలి మరి అంతే. ఆ దృష్టి మార్పు అర్జునుడికి ఎంత చేసిందో చూడు. అతడు విశ్వాత్మనే దర్శించలేదు. శ్రీకృష్ణుడు దేవతలు యతులు నా చిద్రూపాన్ని చూడడానికి తప్పిస్తారు, వారి కోరికని తీర్చలేదు, కానీ నా ఆకృతిని చూడజాలిన దివ్య దృష్టిని నీకు ఇస్తున్నాను, ఆ దివ్య దృష్టితో చూడు అని అనలేదు మరి. కానీ నిజంగా స్వస్వరూపం చూపించాడా ఏమిటి? చూపించలేదు. నువ్వు ఏది ఏది చూడాలనుకుంటావో దాన్ని చూడు, చూడడానికి కోసం దివ్య దృష్టి ఇస్తానన్నాడే తప్ప ఏది చూడాలనుకున్నాడో అదే చూడగలిగాడు.
అవునమ్మా.
అంతా చూడగలిగాడా?
లేదు.
అర్జునుడికి ఏమేమి కావాలో వాని నెల్లా దానిలో చూశాడు. అదే అతని యథార్థ పూర్ణ స్వరూపమైతే దానికి మార్పు ఉండకూడదు కదా. అది ఎంత అమోఘమో తెలిసి ఉండాలి. ఆయన నిజ మార్పులేని పూర్ణ స్వరూపాన్నే గనక అతను చూసి ఉంటే అది ఎంత అమోఘమైనదో అయి ఉండాలి. దాన్ని చూపకుండా శ్రీకృష్ణుల వారు అర్జునుడి కోరిక మేరకే చూడడానికి ఆదేశించాడు. కాబట్టి విశ్వరూపం ఉన్నది ఎక్కడ?
అర్జునుడు.
అర్జునుడి లోపలే ఉండి ఉండాలి. అర్జునుడు చూసిన విశ్వరూపము అర్జునుడి లోపలే ఉండాలి.
అవును,
లేకపోతే కృష్ణుల్లో వాడు కోరగలిగిన వంటి లోపలున్న కోరికలే వెలుపల దృశ్యాలుగా కనపడుతున్నాయి.
కనపడుతున్నాయి.
కాబట్టి అర్జునుడు కృష్ణుడిలో చూసిన విశ్వరూపము అర్జునుడిలోనిదే కృష్ణుడిలో ప్రతిఫలించి కనిపించింది. అలాగే నువ్వు తెలుసుకుంటున్నటువంటి ఈ జగత్తు నీలో ఉన్నదే ప్రతిఫలించి నీకు కనిపిస్తుంది అని అర్థం. అంతేకాదు, విశ్వ ఆకృతిలో అర్జునుడు చూసిన దేవతలు యతులు పరమాత్ముని స్తుతిస్తూ ఉన్నట్లు కనిపించారు. శ్రీకృష్ణుల వారు అన్నట్లు దేవతలకి యతులకి కూడా చూపని ఆ రూపంలో అర్జునుడు ఆలోకించిన ఆ దేవతలు యతులు ఎవరు? నేను ఎవరికి చూపించలేదు, దేవతలకి చూపించలేదు, యతులకి మునీశ్వరులకు కూడా చూపించలేదు. అలాంటి రూపాన్ని నువ్వు నన్ను నాలో చూడు అన్నప్పుడు ఆ రూపంలో అర్జునుడు వాళ్ళందరినీ చూశాడు కదా.
చూసాడమ్మ.
మరి వాళ్ళందరూ ఆయన రూపంలోనే ఉన్నారు కదా. ఉన్నారా మరి?
ఉన్నారు.
రూపంలో ఉన్నవారే.
ఆ భక్తుడు వారిని అర్జునుడు ఊహించుకుని ఉంటాడు. వీరందరూ యతులు, వీరందరూ మునులు, వీరు యక్షులు, వీరు కిన్నెరులు, వీరు గంధర్వులు, వీరు క్రూరులు, అందరూ కనిపిస్తున్నారుగా.
కనిపిస్తారు.
అతడు ఏది ఏది ఊహించాడో దానినంతా శ్రీకృష్ణుడు చూశాడు.
చూశాడు.
అప్పుడు మహర్షి అన్నారు, అర్జునుని దృష్టియే వారికి వారి ఉనికికి ఆధారం. అర్జునుడు అలా అనుకుని చూశాడు కాబట్టి వాళ్ళు అలా ఉన్నట్లు కనిపించారు. అలాగే అనుకుని చూస్తున్నావు కాబట్టి ఈ జగత్తులో వీళ్ళందరూ ఉన్నట్టు నీకు కనిపిస్తున్నారు.
జగత్.
అప్పుడు ఆ భక్తుడు అన్నాడు, అయితే ఈ విశిష్ట దృష్టికి దైవానుగ్రహం కావద్దు మరి అన్నాడు. ఇప్పుడు మహర్షి అన్నారు, అవును, అది నిజమైన భక్తులైన వారికి లభిస్తుంది, అర్జునుడికి లభించలేదు మరి. అప్పుడు ఆ భక్తుడు, ఒకనికి కలలో పులి కనిపిస్తుంది, భయపడి మేల్కుంటాడు. కలలోని పులి కలలోని అహంకారానికి భయాన్ని కొలిపిందన్నమాట. కలగాంచిన వాడు మేల్కొన్నప్పుడు ఆ కలలోని అహంకారం లేకుండా పోతుంది. మేల్కొన్న అహంకారం కనిపిస్తుంది. అవునా?
అవునమ్మా.
మహర్షి వారు అంటున్నారు, దాని అర్థం అహంకారం ఒక్కటే, లోను మెలకువలోను నిద్రలోనూ కూడా అదే అహంకారానికి కలిగే మార్పు. ఇవి తాత్కాలిక దశలు.